మార్కాపురం Chennakesava Swamy ఆలయానికి మరో విశిష్టత ఉంది. ప్రతి సంవత్సరం డిసెంబర్ 16వ తేదీ నుంచి జనవరి 14 వరకు, అనగా ఉత్తరాయణ పుణ్యకాలంలో సూర్యకిరణాలు స్వామివారి పాదాలపై పడి క్రమంగా శిరస్సు వరకు ఊర్ధ్వంగా పయనిస్తాయి. ఇదొక దివ్యాద్భుతమైన సన్నివేశం. అలనాటి దేవాలయ వాస్తు ప్రతిభకు నిదర్శనం.
మార్కాపురం లక్ష్మీ Chennakesava స్వామికి ప్రతి సంవత్సరం చైత్రశుద్ధ పౌర్ణమి నుంచి అమావాస్య వరకు 15 రోజుల పాటు బ్రహ్మోత్సవాలు కొనసాగుతాయి. ఈ ఉత్సవాలలో కళ్యాణోత్సవం ప్రధాన వేడుక. ఉత్సవాల్లో భాగంగా స్వామిని ఇరు దేవేరులతో నాలుగు మాడ వీధుల్లో భక్తుల కోలాహలం మధ్య విహరింపజేస్తారు. వైష్ణవ సంబంధిత పర్వదినాలన్నీ ఇక్కడ అతి వైభవంగా నిర్వహిస్తారు. మార్కాపురం లక్ష్మీ Chennakesava స్వామిని దర్శించుకున్న భక్తులు అవ్యక్తమైన అనుభూతికి లోనవుతారు. శిల్పకళా శోభ, ఆధ్యాత్మిక దివ్య ప్రభ జంటగా ఈ క్షేత్రంలో ప్రతిఫలిస్తాయి. సర్వే జనా సుఖినో భవంతు.
విష్ణుమయం జగత్, విశ్వమంతా విష్ణుమయం అనేది పురాణోక్తి. అన్ని ప్రాణులు తానే అయి అన్నింటా తాను వసిస్తూ సకల జీవులకు Swamy చైతన్య ప్రదాత అయ్యాడు. ఆ విష్ణు స్వరూపమే Chennakesava. ధనుజ సంహారం కోసం ఈ మూర్తిమత్వంతో ప్రకటితమయ్యాడు. కేశవుణ్ణి ఆశ్రయించి ఆరాధించడం ద్వారా మనలో ఉండే దుర్లక్షణ దుర్జన స్వభావాలు అంతమై సర్వ సుఖశాంతులు కలుగుతాయని పురాణోక్తి. మరో Teerthayatra కార్యక్రమంలో మరో క్షేత్ర సందర్శనంతో మళ్ళీ కలుసుకుందాం. అంతవరకు సెలవు మరి. నమస్కారం.